Ntr నటిస్తున్న latest sensation N T R twenty seven పై అంచనాలు ఎలా ఉన్నాయో అందరికీ తెలిసిందే. ఇంకా షూటింగ్లో Ntr పాల్గొనక ముందే సినిమాకు కొన్ని ఏరియాలలో రికార్డు స్థాయి బిజినెస్ ఆఫర్స్ వస్తున్నాయి. ఇక కొందరు నిర్మాతలు అయితే టోటల్ ఇండియా వైడ్గా సినిమాను భారీ ఎత్తున రిలీజ్ చేయడానికి ఎనభై ఐదు కోట్ల ఆఫర్ ఇచ్చి డిస్ట్రిబ్యూట్ చేస్తామని ముందుకొస్తున్నారు. అలాంటి క్రేజ్ నెలకొంటున్న ఈ సినిమాను ముందు యాభై కోట్ల బడ్జెట్తోనే నిర్మించాలని నిర్మాత కళ్యాణ్ రామ్ అనుకున్నాడు. కానీ సినిమా రోజు రోజుకి రేంజ్ పెరిగిపోవడంతో బడ్జెట్ కూడా పెరిగిపోయి ఇప్పుడు టోటల్గా ఎనభై కోట్ల బడ్జెట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. హాలీవుడ్ రేంజ్కి ఏమాత్రం తీసిపోని విధంగా అల్ట్రా స్టైలిష్గా సినిమా ఉంటుందని అంటున్నారు. కాగా ఇప్పటికే హాలీవుడ్ హేమాహేమీలు, బాలీవుడ్ నుండి ప్రముఖులు ఈ సినిమా కోసం పనిచేయబోతున్నారు. బాబీ ఈ సినిమాను తెరకెక్కిస్తాడా అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.